కాలుష్యరహిత రవాణా దిశగా భారత్ వేగంగా అడుగులు వేస్తుంది. ఈ క్రమంలో పర్యావరణ పరిరక్షణకు కట్టుబడిన రెండు సంస్థలు ప్రముఖ clean mobility brand Montra Electric Green Drive Mobility వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం ద్వారా ఇకపై మీ ఇంటికి చేరే వస్తువులు, సరుకులు పర్యావరణానికి హాని చేయని ఎలక్ట్రిక్ వాహనాల ద్వారా వస్తాయి. సున్నా ఉద్గారాలతో కూడిన లాజిస్టిక్ వ్యవస్థను నిర్మించాలనే లక్ష్యంతో ఈ రెండు సంస్థలు చేతులు కలిపాయి. రాబోయే కాలంలో డెలివరీ సేవలను మరింత పర్యావరణ హితంగా మార్చడమే ఈ భాగస్వామ్యం ప్రధాన ఉద్దేశం. సున్నా ఉద్గారాలు వెలువరించి కర్బన రహిత మొబిలిటీ సొల్యూషన్స్ ను అందించడం ద్వారా మొదటి మైలు, మధ్య మైలు, చివరి మైలు డెలివరీలో స్వచ్ఛమైన రవాణా విధానాలు విస్తరిస్తాయి. ఈ భాగస్వామ్యంతో భాగంగా మెంట్రా ఎలక్ట్రిక్ వచ్చే మూడు నెలల్లో యాభై ఏవియేటర్ ఎలక్ట్రిక్ స్మాల్ కమర్షియల్ వాహనాలను వినియోగంలోకి తెస్తుంది. దీనిపై ఇరు కంపెనీలు ఒప్పందం చేసుకున్నాయి. మెంట్రా ఎలక్ట్రిక్ ఏవియేటర్ ఈ విభాగంలో అత్యుత్తమ సామర్థ్యాలు కలిగి ఉంది. అత్యాధునిక సాఫ్ట్వేర్ ఆధారిత వాహనంగా టెలిమాటిక్స్ సొల్యూషన్స్ తో పనిచేస్తుంది. ఎక్కువ లోడ్ మోయగల సామర్థ్యం, స్మార్ట్ టెక్ ఫీచర్స్, శక్తి ఆదా చేసే ప్రత్యేకత దీని సొంతం. భారత్లో కర్బనరహిత సున్నా ఉద్గారాల లాజిస్టిక్స్ సాకారం చేయాలన్న గ్రీన్ డ్రైవ్ లక్ష్యానికి ఇది పూర్తిగా సరిపోతుంది. తొలి యాభై వాహనాలు దశల వారీగా ప్రవేశపెడతారు. దీని ద్వారా గ్రీన్ డ్రైవ్ టెక్ ఆధారిత ఫ్లీట్ నిర్వహణ వ్యవస్థ మరింత పటిష్టమవుతుంది. ఇది real time tracking, smart route planning, A I ఆధారిత పనితీరు విశ్లేషకులకు వీలు కల్పిస్తుంది. గ్రీన్ డ్రైవ్ మొబిలిటీతో చేతులు కలపడం చాలా సంతోషం. ఈ భాగస్వామ్యం భారత లాజిస్టిక్ వ్యవస్థలో స్వచ్ఛమైన రవాణా వాడకాన్ని వేగవంతం చేస్తుంది. ఏవియేటర్ అత్యాధునిక ఎలక్ట్రిక్ శక్తితో పనిచేస్తుంది. ఆకట్టుకునే రేంజ్ అందిస్తుంది. వివిధ విభాగాల వ్యాప్తంగా ఆధునిక రవాణా అవసరాలకు పూర్తిగా సరిపోతుంది. కాలుష్యరహిత భవిష్యత్తు సాధించాలన్న మా ఉమ్మడి లక్ష్యాన్ని నెరవేర్చే దిశగా గ్రీన్ డ్రైవ్ తో కలిసి పనిచేయడం సంతోషమని మిస్టర్ సజు నాయర్ అన్నారు. భారత్ పర్యావరణ మొబిలిటీకి మారుతున్న క్రమంలో ఎప్పటికప్పుడు మారిపోయే వ్యాపార సంస్థల అవసరాలకు అనుగుణంగా అధునాతనమైన, పర్యావరణ రహితమైన, సమర్థవంతమైన మొబిలిటీ సొల్యూషన్స్ ను అందించడం ద్వారా కమర్షియల్ ఈవీ వ్యవస్థను పునర్వచించేందుకు Montra electric green drive mobility భాగస్వామ్యం దోహదపడుతుంది. ఇది పరిశుభ్రమైన వాతావరణం, సమర్థవంతమైన డెలివరీ సేవలతో ప్రజలకు ప్రత్యక్ష ప్రయోజనం కల్పించనుంది.